గత కొంతకాలంగా నివురుగప్పిన నిప్పులా ఉన్న పుంగనూరు మరోసారి భగ్గుమంది. ఎంపీ మిథున్ రెడ్డి రాకను టీడీపీ జనసేన శ్రేణులు తీవ్రంగా వ్యతిరేకించాయి. దీంతో దాడులు ప్రతిదాడులతో తీవ్ర ఉద్రిక్తత నెలకొంది.
వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డి పర్యటనతో చిత్తూరు జిల్లా పుంగనూరులో తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. వైసీపీ మాజీ ఎంపీ రెడ్డప్ప ఇంటికి వెళ్లారు మిథున్ రెడ్డి. అయితే వైసీపీ ప్రభుత్వ హయాంలో ఎంపీ వేధింపులకు గురి చేశారంటూ మిథున్ రెడ్డిని అడ్డుకునే ప్రయత్నం చేశారు టీడీపీ జనసేన కార్యకర్తలు. మిథున్ రెడ్డి గో బ్యాక్ అంటూ నినాదాలు చేశారు. ఈ నేపథ్యంలో అటు వైసీపీ ఇటు ఎన్డీఏ కార్యకర్తల మధ్య రాళ్ల దాడి జరిగింది. పరస్పర దాడులతో పుంగనూరులో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. దీంతో రంగంలోకి దిగిన పోలీసులు ఆందోళనకారులను చెదరగొట్టి ఇరు వర్గాలను అదుపులోకి తీసుకొచ్చేందుకు ప్రయత్నించారు. పుంగనూరులోనే కాదు, రాష్ట్రం మొత్తం టీడీపీ శ్రేణులు దాడులు చేస్తున్నాయని ఆరోపించారు మిథున్ రెడ్డి. అధికారం శాశ్వతం కాదనే విషయం టీడీపీ వాళ్లు గుర్తుంచుకోవాలని హెచ్చరించారు. అటు తిరుపతి ఎంపీ గురుమూర్తి కూడా టీడీపీ నేతలపై ఆగ్రహం వ్యక్తం చేశారు.
ప్రతి నియోజకవర్గంలో కూడా ఈరోజు ఇల్లులు కొట్టేయడము, కార్యకర్తల పైన దాడులు చేయడము, వాళ్ళు కేసులు పెట్టాలని పోతే మరీ తిరిగి వాళ్ళపైన కేసులు పెట్టించడము, ప్రభుత్వ ఆస్తులన్నీ ధ్వంసం చేయడము, ఇవన్నీ కూడా ఒక చెడ్డ ఒరవడిక ఈరోజు తీసుకురావడం జరిగింది తెలుగుదేశం పార్టీ. ఇది సరైన పద్ధతి కాదు. ఎప్పుడు కూడా ఎవరు కూడా శాశ్వతంగా అధికారంలో ఉండే పరిస్థితి ఉండదు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద వరుసగా దాడుల్ని ఆపకపోతే ప్రజలన్నీ అందరూ గమనిస్తున్నారు. ఖచ్చితంగా మీకు తగిన మూల్యం చెల్లిస్తారు. ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలను కొరవడి భయభ్రాంతులతో ఉండే విధంగా ఉంది. సో ఖచ్చితంగా ఇలాంటి చర్యల్ని ఆపాలని హెచ్చరిస్తాను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున.
మిథున్ రెడ్డి అనుచరులే తమపై దాడి చేశారంటున్నారు టీడీపీ నేతలు. మిథున్తో మాట్లాడేందుకు వస్తుంటే మారణాయుధాలతో అటాక్ చేశారని ఆరోపించారు. దాడిలో గాయపడ్డ పలువురు టీడీపీ కార్యకర్తలను ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. మరోవైపు గత ప్రభుత్వ హయాంలో పోలీస్ వ్యవస్థ నిర్వీర్యం అవ్వడం వల్లే రాష్ట్రంలో వరుస ఘటనలు జరుగుతున్నాయన్నారు హోంమంత్రి అనిత. మిథున్ రెడ్డి కావాలని టీడీపీ నేతలను రెచ్చగొడుతున్నట్టుగా ఉందని, అందుకే టీడీపీ జనసేన శ్రేణులు సంయమనం పాటించాలని సూచించారు.
వాళ్ళు రెచ్చగొట్టే తీరులో ఉన్నారు. ఏ రకంగానైనా బురద జల్లే పరిస్థితిని తీసుకొస్తున్నారు. వాళ్ళు ఎంత తెలివైన వాళ్ళు అంటే కోడికత్తి శ్రీను డ్రామా ఆడి ఒక్కసారి సీఎం కుర్చీలో కూర్చున్నారు, మళ్ళీ గులకరాయి డ్రామా ఆడి మళ్ళీ సీఎం కుర్చీలో కూర్చోవడానికి కూడా సిద్ధపడ్డ వ్యక్తులు వాళ్ళు. సొంత బాబాయిని చంపి తిరిగి ఆ రక్తాన్ని చంద్రబాబు నాయుడు గారికి రాయాలని చూసిన వ్యక్తులు వాళ్ళు. అలాంటి వాళ్ళు ఈరోజు 164 ఇంచుమించుగా మనకు మ్యాండేట్ ఇస్తే దాన్ని కూడా ఏదో రకంగా డిస్ట్రాయ్ చేయడానికి, గవర్నమెంట్ మీద బురద జల్లడానికి వాళ్ళు చేసే ప్రయత్నాలు చేస్తున్నారు.
అటు నాటకీయ పరిణామాల నేపథ్యంలో భారీ భద్రత మధ్య పుంగనూరు నుంచి ఎంపీ మిథున్ రెడ్డిని తరలించారు పోలీసులు. మరోవైపు పుంగనూరులో ఉద్రిక్తత కొనసాగుతుండటంతో భారీగా పోలీసులు మోహరించారు.